హే గాయస్, నేను మీ భద్రాన్ని మరొక సరికొత్త అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. యాక్చువల్గా మనకి YSR Cheyutha అనేది ఈ నెల 26వ తేదీ రిలీజ్ అయితే కావాల్సింది, కానీ ఈ డేట్ అనేది వాయిదా పడే అవకాశం అయితే ఉంది. ఎందుకు 26వ తేదీ YSR Cheyutha అయితే వేయట్లేదు, ఎప్పుడు వేస్తారనేది ఈ వీడియోలో నేను మీకు అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇకపోతే రైతులందరికీ చాలా రోజుల నుంచి ఇన్పుట్ సబ్సిడీ ఎప్పుడు వేస్తారు అని అయితే అడుగుతున్నారు. ఈ రోజు వీడియోలో నేను మీకు ఇన్పుట్ సబ్సిడీ కూడా ఎప్పుడు వేస్తారు ఏంటి అనేది కూడా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇకపోతే రైతు భరోసా యాక్చువల్గా ఇప్పటి వరకు మనకి 2 విడతలు అయితే అమౌంట్ అయితే క్రెడిట్ అయింది. మూడో విడత వైఎస్ఆర్ రైతు భరోసా 2000 ఎప్పుడు క్రెడిట్ అవుతుంది, ఎప్పుడు క్రెడిట్ అవుతుంది అని దీని గురించి కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. ఈరోజు ఈ యొక్క వీడియోలో నేను మీకు YSR Cheyutha, YSR ఇన్పుట్ సబ్సిడీ, YSR Rythu Bharosa ఈ మూడు పథకాలకు సంబంధించి క్లియర్గా స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. I think ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందంటే లైక్ చేయండి. ఈ గవర్నమెంట్ స్కీమ్స్ సంబంధించి ఏ ఒక్క అప్డేట్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ అనేది యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నా నుంచి వచ్చే ప్రతి అప్డేట్ అనేది నేరుగా మీ మొబైల్కి అయితే వస్తుంది. ఇంకా మీకు డౌట్స్ ఉన్నాయి, నాతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ అయితే ఇస్తాను, జాయిన్ అవ్వండి. సో రీసెంట్గా మనం చూసుకున్నట్టయితే YSR Cheyutha SC, ST, BC, minority వర్గాలకు 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉండే వాళ్ళకు సంవత్సరానికి 18,750 రూపాయలు డబ్బులు అయితే వేస్తారు. ఇది బాగానే ఉంది. ఈ డబ్బులు అనేది ఇంతవరకు మనకి యాక్చువల్గా సెప్టెంబర్ అక్టోబర్లోనే క్రెడిట్ అవ్వాలి. అక్కడి నుంచి వాయిదా పడుతూ డిసెంబర్ వచ్చింది, జనవరి, నెక్స్ట్ జనవరి వచ్చింది, జనవరి పోయి ఫిబ్రవరి వచ్చింది, ఫిబ్రవరిలో 16వ తేదీ అన్నారు, 16వ తేదీ పోయింది, మళ్ళీ ఇప్పుడు 26వ తేదీ అన్నారు. 26వ తేదీ కూడా మనకి నమ్మకం అనేది లేదు. ఎందుకు నమ్మకం లేదు అంటే ఈరోజు నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో మళ్ళీ అడుగుతున్నాను, వీడియో నచ్చితే లైక్ చేయకుండా అయితే వెళ్ళొద్దు గాయస్. ప్రతి అప్డేట్ అనేది క్లియర్గా అయితే నేను మీకు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో అంతకంటే ముందుగా ఇన్పుట్ సబ్సిడీ గురించి వచ్చిన అప్డేట్, ఎందుకంటే ఇది దీనికి దానికి లింక్ అయితే ఉంది, రైతు భరోసాకి, చేయూతకి, ఇన్పుట్ సబ్సిడీకి, అదేంటో కూడా నేను మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇది ఈరోజు మనకి సాక్షి న్యూస్ పేపర్ అండి. అఫిషియల్గా ఈరోజు వచ్చిన సాక్షి న్యూస్ పేపర్లో కావాలంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇక్కడ చూడండి, మనకి 28న వైఎస్ఆర్ రైతు భరోసా 0 వడ్డీ రాయితీ అనేది రావడం జరిగింది. సో అంటే ఈ నెల 28వ తేదీన రైతు భరోసా, ఇకపోతే రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అయితే రిలీజ్ చేస్తున్నామని అయితే చెప్పడం జరిగింది. మూడో విడత దాదాపుగా 53.58 లక్షల మంది రైతులకి 1078 కోట్ల వరకు మనకి వైఎస్ఆర్ రైతు భరోసా, అలాగే మనకి ఒక్కొక్కరికి 67 చొప్పున 5 ఏళ్లలో మనం ఇంత డబ్బులు అనేది వేసాము, ఏంటి సో అండ్ సో what అని గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. ఇకపోతే మనకి ఈ న్యూస్లో వచ్చిన అప్డేట్ ప్రకారం పక్కా మనకి ఈ నెల 28వ తేదీన ఏంటి రైతు భరోసా, ఇకపోతే ఇన్పుట్ సబ్సిడీ అనేది అయితే వేస్తున్నారండి రైతులందరికీ. ఇది బాగానే ఉంది. కాకపోతే మనకి ఈరోజు వచ్చేసి 25వ తేదీ నేను వీడియో చేస్తున్న సమయం మనకు గవర్నమెంట్ ఏం చెప్పింది, 26వ తేదీన వైఎస్ఆర్ రైతు భరోసాని అయితే రిలీజ్ చేస్తామని అయితే చెప్పింది. సో మనకి ఒక లాజిక్ పాయింట్ ఆలోచించండి మీరు. ఈ నెల 28వ తేదీన రిలీజ్ అయ్యే వైఎస్ఆర్ రైతు భరోసా ఇన్పుట్ సబ్సిడీ అయితే వేశారు, కానీ రేపు రిలీజ్ అయ్యే YSR Cheyutha గురించి అయితే ఎటువంటి అప్డేట్ అయితే లేదు. సో క్లారిటీగా వినండి, ఎందుకంటే ఇది మనకి వచ్చిన సాక్షి న్యూస్ పేపర్.
లైక్ ఎలా చెప్పాలంటే మీకు రేపు చేయూత రిలీజ్ అవుతుంది, అక్కడ కార్యక్రమాలు అయితే రెడీ అవుతున్నాయి, సభ అయితే రెడీ చేస్తున్నారు అని ఏదో ఒక న్యూస్ అయితే రావాలి. కానీ మనకి ఇంతవరకు ఏ న్యూస్ అయితే రాలేదు. జస్ట్ మనకి 28వ తేదీన అంటే ఇంకా 3 డేస్ తర్వాత వేసే స్కీమ్ గురించి అయితే వచ్చింది. చేయూత గురించి అయితే ప్రజెంట్ ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. ఈరోజు న్యూస్ పేపర్ కావాలంటే మీరు ఒకసారి చెక్ చేయండి. కానీ 26వ తేదీన వేరే జిల్లాలో వేరే ప్రోగ్రామ్ ఉన్నట్టు మనకు ఒక మెసేజ్ వాట్సాప్లో వచ్చింది. అది కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఇక్కడ చూడండి, ఈ నెల మనకి 26న కుప్పంలో గౌరవ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన. రామకుప్పం మండలంలోని హంద్రీనీవాన కాలువ ద్వారా కుప్పంకి నీటిని విడుదల చేయనున్న జగన్. గుండిశెట్టిపల్లి వద్ద బహిరంగ సభలో పాల్గొన్న సీఎం. ఈ నెల 26వ తేదీన మనకి రామకుప్పం మండలంలోని హంద్రీనీవాకు సంబంధించి అక్కడ వాటర్ అయితే రిలీజ్ చేస్తున్నామని అయితే చెప్పారు. కానీ చేయూత సంబంధించి కూడా అదే రోజు రిలీజ్ చేస్తున్నాం. కానీ ఆ ప్రోగ్రాంలో చేయూత అనేది అయితే ఇంతవరకు ఎక్కడ ఏ న్యూస్ అయితే రాలేదండి. సో ఒక విషయం క్లారిటీగా గుర్తుపెట్టుకోండి. ఈరోజు వచ్చిన న్యూస్ పేపర్లో మనకి రైతు భరోసా వేస్తున్నాము, ఇన్పుట్ సబ్సిడీ వేస్తున్నాము 2000. ఇంకా ఇన్పుట్ సబ్సిడీ అనేది అది మన డిఫెండ్ మన పొలం ఎంతైతే ఉందో దానికి తగినట్టయితే ఉంటుంది. సో కానీ ఈ విషయం మీరైతే క్లారిటీగా గుర్తుపెట్టుకోండి. YSR cheyutha అనేది యాక్చువల్గా మనకి ఈ నెల 26వ తేదీ అన్నారు, కానీ రేపు 26వ తేదీ. కానీ రేపటికి సంబంధించి ఈరోజు 25వ తేదీ నేను వీడియో చేస్తున్న టైం ఎటువంటి న్యూస్ అయితే రాలేదండి. ఇన్ కేస్ మరొక అప్డేట్ ఏదైనా వస్తే రేపు న్యూస్ పేపర్లో కానీ లేదా అఫీషియల్గా ఈరోజు ఈవినింగ్ కానీ ఏదైనా జీవో వస్తే ఖచ్చితంగా ఆ జీవో ప్రకారం ఏ రోజు రిలీజ్ చేస్తారు ఏంటి అనేది నేను ఖచ్చితంగా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో I think ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందంటే తప్పకుండా లైక్ చేయండి, అన్యూస్ఫుల్ అవుతుందంటే డిస్లైక్ చేయండి. దీని గురించి మరొక అప్డేట్ వస్తే తప్పకుండా మన ఛానల్లో వీడియో అయితే వస్తుంది. మీరు ఆ వీడియో మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుని బెల్ అనేది ఆల్ అయితే యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. జై హింద్.